మనిషి ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్యల్లో క్యాన్సర్ ఒకటి. అంటే వంశపారంపర్యంగా వచ్చే క్యాన్సర్లను పక్కన పెట్టినట్టయితే ధూమపానం, మద్యపానం అనేది క్యాన్సర్కి పెద్ద కల్ప్రిట్గా చెప్తూ ఉంటారు. కానీ ఈ మధ్య కాలంలో బాగా పొల్యూటెడ్ ఏరియాస్ అంటే మనం పెట్రోల్ బంకులు చూసుకుంటే కనుక అందులో పనిచేసే వాళ్ళు క్యాన్సర్కి గురవుతున్నారు అన్న అధ్యయనాలు తెలియచేస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు దీని గురించి మరింత ఇన్ఫర్మేషన్ తెలియచేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ హెమటాలజిస్ట్ డాక్టర్ సురేష్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఇప్పుడు నేను అన్నట్టు క్యాన్సర్ అంటే మనకి ధూమపానం, మద్యపానం వల్లే వస్తుంది అని అనుకునేవాళ్ళు.
అవునండి,
నిజంగా ఇప్పుడు పెట్రోల్ బంకుల్లో పనిచేసే వాళ్ళకు కూడా cancer risk ప్రోన్లో ఉన్నారా?
ఖచ్చితంగా ఉన్నారండి. ఇప్పుడు మనం కార్సినోజెన్ అంటాం. కార్సిన్ అంటే క్యాన్సర్ అని, జెన్ అంటే కాజ్ చేసేది. ఏవేవి క్యాన్సర్ కారకాలో వీటి మీద లోతైన అధ్యయనం అన్నది ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO చేస్తూ ఉంటుంది, పీరియాడికల్గా చేస్తుంది. అది చేస్తున్నప్పుడు కొన్ని కేటగిరీస్ కింద విభజిస్తుంది.
ఓకే.
టొబాకో, ఆల్కహాల్ కేటగిరీ 1లో వస్తాయి. అంటే తీసుకుంటే ఖచ్చితంగా మనకి క్యాన్సర్ వస్తుంది, కంప్లీట్ కార్సినోజన్స్ అంటారు. ఇవన్నీ తెలిసినవి. కొన్ని జన్యుపరమైన హెరిడిటరీ క్యాన్సర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా క్యాన్సర్ కారకాలని తెలుసు. కొన్ని వైరస్లు ఉన్నాయి, HPV, ఇవన్నీ క్యాన్సర్ కారకాలు. కేటగిరీ 2A అంటే చాలా స్ట్రాంగ్ అసోసియేషన్ ఉంది, ఒక మోతాదుకు మించితే ఖచ్చితంగా క్యాన్సర్ వస్తుంది అని చెప్పి అంటారు. ఆ కేటగిరీలో మీరు చెప్పినట్టుగా air pollution, fumes, petrol diesel fumes, మనం నిత్యం ఉండే సాఫ్ట్వేర్ డెవిల్ అంటాను నేను.
okay.
అంటే ఒక రూములోనే కూర్చుండిపోతారు సాఫ్ట్వేర్ వాళ్ళందరూ. ఏసీ ఎఫిషియన్సీ పెంచడం కోసం అదే ఎయిర్ని మాటి మాటికి సర్క్యులేట్ చేస్తుంది, బయట నుంచి ఎయిర్ని తీసుకోదు. అప్పుడు రాడాన్ అని చెప్పిన న్యాచురల్లీ రేడియో యాక్టివ్ ఎలిమెంట్ అన్నది 3 నుంచి 30 రెట్లు ఎక్కువ కాన్సన్ట్రేట్ అవుతుంది. దానివల్ల నాన్ స్మోకర్స్కి, వేరే ఏ రకమైనటువంటి రిస్క్ లేని వాళ్ళకి కూడా ఊపిరితిత్తుల క్యాన్సర్ వస్తుంది. అంటే just by staying in the same closed environment, ఈ మాల్స్లో పనిచేసే వాళ్ళకి. సో ఇప్పుడు క్యాన్సర్ కారకాలు అన్నవి ట్రెడిషనల్ స్మోకింగ్, ఆల్కహాల్ నుంచి స్లోగా ఎందుకు వస్తుందా అన్న వాటిల్లో ఈ petrol and diesel fumes, air pollution, staying in closed environment. ఇప్పుడు లంగ్ క్యాన్సర్లో that is number 3 అండి. సో 1 మనకి స్మోకింగ్ అయితే, 2 అండ్ థర్డ్లో staying in the closed room with a radon అన్నది న్యాచురల్లీ హ్యాపెనింగ్. అంటే మన బయట నుంచి రాదు రేడియేషన్, ఎయిర్లోనే ఉంటుంది అన్నమాట. అది కాన్సన్ట్రేట్ అవుతుంది, అదే ఎయిర్ తిరిగి మాటి మాటికి సర్క్యులేట్ అవ్వడం వల్ల. And air pollution are the top reasons. Top 5లో 2 మనకి రోజు మనం ఎక్స్పోజ్ అవుతున్నాం కాబట్టి ఏమవుతుందన్నది కాపాడాలి.
ఓకే, సో కేటగిరీస్ ఉన్నాయా సార్ ఇట్లాగా క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్స్ అని చెప్పి? ఇట్లా ఏంటి ఆ కేటగిరీస్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఈ ప్రపంచ ఆరోగ్య సంస్థ అన్నా కదా, WHO అన్నా కదా, అవి కొన్ని ఎపిడమిలాజికల్ స్టడీస్ అంటే ఏంటి, జనాల్లోకి వెళ్ళి ఆ ఎక్స్పోజర్ అంటే ఇది కాజ్, ఇది ఎక్స్పోజ్ అయ్యింది, ఇది కారకం, ఒక సైంటిఫిక్ లాజిక్ ఉన్న వాటన్నిటిని పరీక్షలు చేసి వేటి వల్ల క్యాన్సర్లు వస్తున్నాయి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. చైనా ఉంది. చైనాలో స్టమక్ క్యాన్సర్లు ఎక్కువ. వాళ్ళు పూర్తిగా అధ్యయనం చేశారు ఎందుకు వచ్చింది అని. వాళ్ళు స్మోక్డ్ ఫుడ్ తింటారు, అంటే మనం బార్బిక్యూ అంటాం కదా, అవి తినడం వల్ల వాళ్ళకి స్టమక్ క్యాన్సర్ ఎక్కువ వచ్చిందని చెప్పని అసోసియేషన్.
అవును.
ఆ అసోసియేషన్ నిజంగా కాజేషన్ అంటే దానివల్లే వచ్చిందా లేదా అని కొన్ని మరింత లోతైన పరిశోధనలు చేసిన తర్వాత ఇది ఖచ్చితంగా హై కేటగిరీ అంటే కేటగిరీ 2Aలో ఉంటుంది స్మోక్డ్ ఫుడ్ అని చెప్పారు. ఇప్పుడు పికిల్స్ మనం సౌత్ ఇండియాలో చాలా తింటూ ఉంటాం. దానివల్ల గ్యాస్ట్రైటిస్ వచ్చి గ్యాస్ట్రైటిస్ వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. కానీ వాటి యొక్క అసోసియేషన్ వీక్గా ఉండడం వల్ల కేటగిరీ 2Cలో పెట్టారు వాటిని.
ఓకే.
కాఫీ అంటే మనం ఈ దైనందిన జీవితంలో చూసుకునే ఏ పర్టికులర్ థింగ్ అయినా మనకు అనుమానం ఉన్నప్పుడు WHO వెబ్సైట్లోకి వెళ్ళి మన ఈ మెటీరియల్ అన్నది వాళ్ళ క్యాన్సర్ కాజింగ్ లిస్ట్లో ఉందా లేదా తెలుసుకుంటే అది మనకి కేటగిరీ 2B and down, కంగారు పడక్కర్లేదు, సేఫ్.
ఓకే.
కేటగిరీ 1, 2A చాలా జాగ్రత్త పడాలి, ఆందోళన పడాల్సిన విషయం అది.
ఓకే.